నమస్తే, welcome to 3T TV news. Shadnagar నియోజకవర్గం మినీ స్టేడియంలో క్రికెట్ షాద్ నగర్ ప్రీమియర్ లీగ్ 4 ఫైనల్ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి. అనంతరం గెలుపొందిన క్రికెట్ టీంలకు మొదటి విన్నర్ ప్రైజ్ 25,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ రన్నర్ 15,000 రూపాయలు మరియు best batsmen, best bowler, man of the series, man of the match ప్రైజులు అందజేశారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ షాద్ నగర్ క్రికెట్ క్లబ్ అధ్యక్షులు కబీర్ అహ్మద్ అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొంకళ్ల చెన్నయ్య, రాజేందర్ రెడ్డి, మురళీమోహన్, అగ్గనూర్ బస్వం, పెంటయ్య, రాజుగౌడ్, ప్రవీణ్, అంజద్ గోరి, కబీర్, మతిన్, మొహమ్మద్, రవితేజ, మనీష్, నరసింహ, నరేష్, శేఖర్, అబ్దుల్, రఘు, మున్నా తదితరులు పాల్గొన్నారు.
Thank you.
సారాంశం ఏంటంటే ఇప్పుడు ధైర్యం వచ్చింది అనమాట.
నరసింహన్న అడిగినప్పుడు ఏం కావాలి చెప్పు కబీర్, ఏం చేద్దాం? नेक्स्ट हम दोनों और इस ग्राउंड में भी बहुत ही शानदार एनकरेजमेंट उनका, हर टूर्नामेंट में हमारे को बैक सपोर्ट। प्रतापन्ना से गुजारिश करता हूँ, मैन ऑफ the series हमारे चिन्ना को दे। चिन्ना एक यहाँ का सुपरस्टार है इस ग्राउंड का। चिन्ना के सिक्स है, बाउंड्री के बाहर रहते हैं। और हमारे अमजद भाई, अजमत भाई प्रेजेंट करें। नेक्स्ट 60 रन बनाया, अपनी टीम को सेमीफाइनल में जिताया, बहुत ही शानदार batting. Keeper award goes to Raghu Tiger. Next बुलाना चाहूंगा best bowler award Vamshi, please welcome.
భావి తరాలకు ఒక దిక్సూచిగా ఈ స్టేడియం తయారు చేయడానికి దీనికి ఏదన్నా మరి స్టేడియం డెవలప్మెంట్ కమిటీ అనుకోండి. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, నేను కూడా ఉన్నా, అందరు కలిసి కూడా మరి నిజమైన క్రీడాకారులు అంటే నిజంగా ఆటల మీద ఇంట్రెస్ట్ ఉండి ఇటువంటి ఆర్గనైజేషన్ చేసేటోళ్ళంతా కూడా ఒక 10 నుంచి 15 మంది తయారైతే వాలీబాల్ అయినా, కబడ్డీ అయినా, క్రికెట్ అయినా, ఇంకా ఇంటర్ గేమ్స్ అయినా ఒక 10-15 మంది తయారై ఈ స్టేడియం డెవలప్ చేయాలి, స్టేడియం డెవలప్మెంట్ కమిటీ అని వేసుకున్న కూడా ప్రతాపన్న మేము కూడా చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా ఇప్పుడు ఫస్ట్ ఆడ మీటింగ్ లో మాట్లాడినాం, మంత్రి కూడా అదే అప్రిషియేట్ చేసాడు. మా ఎమ్మెల్యే నేను మాట్లాడదాం అనుకుని మా ఎమ్మెల్యేనే మాట్లాడండి ఆల్రెడీ అంటే చెప్పి. అంటే ఇండస్ట్రీలు పెట్టడం గొప్ప కాదు, కొద్దిగా లోకల్ గా సిఎస్ఆర్ ఫండ్స్ మన అవసరాలకు కొంత ఏర్పాటు చేస్తే, ఉదాహరణకు స్పోర్ట్స్ ఆడతారు, అది ఆడతారు, కొంత ఏర్పాటు చేస్తే కమ్యూనిటీకి సిఎస్ఆర్ ఉన్నదే కమ్యూనిటీకి అని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా చెప్తే నువ్వేం అడుగుతావో చెప్పని కూడా అనడం జరిగింది. కాబట్టి ఇక్కడ మాట ఇచ్చినాం కాబట్టి అయితే ఏదేమైనా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టాలి, కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి కమిటీలో, డెవలప్మెంట్ కమిటీలో స్పోర్ట్స్ అథారిటీ కమిటీ అనుకోండి, స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ.
आज शादनगर प्रीमियर लीग सीजन 4 का फाइनल मैच का आगाज़ हुआ। फाइनल मैच में SRH और लखनऊ टीम पार्टिसिपेट हुए फाइनल में और यहाँ पर चिन्ना और गिरी की टीम बहुत ही अच्छे अंदाज में जीता और रनर प्राइज जो है चिन्ना को, यहाँ पर विनर प्राइज 25,000 और ट्रॉफी प्रेजेंट किया गया और रनर प्राइज जो है 15,000 रुपये और ट्रॉफी प्रेजेंट किया गया। यहाँ पर तशरीफ़ फरमा हमारे चीफ गेस्ट MLA शंकरन्ना और ex MLA प्रतापन्ना का भी मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। इस टूर्नामेंट में स्पॉन्सरशिप दिया सभी हमारे स्पॉन्सर्स का भी मैं शुक्रिया अदा करता हूँ तहे दिल से और हमारे रियल एस्टेट एसोसिएशन प्रेसिडेंट राजन्ना का भी बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ और हमारे मैनेजमेंट मतीन मोहम्मद रघु बहुत ही अच्छे अंदाज में उन्होंने इस टूर्नामेंट को चलाया और आज फाइनल मैच का जो है ख़त्म हुआ। मैं उनका भी बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you. और सभी प्लेयर्स का और 10 टीमों पार्टिसिपेट किए उनका भी तहे दिल से शुक्रिया अदा करता हूँ।